కోటగిరి మండల కేంద్రంలో డబుల్ బెడ్రూమ్ ఇళ్ల లబ్ధిదారుల నుంచి తాము డబ్బులు తీసుకున్నట్లు నిరూపిస్తే దేనికైనా సిద్ధమే అని మాజీ సర్పంచ్ పత్తి లక్ష్మణ్ పేర్కొన్నారు. మండల కేంద్రంలో మంగళవారం విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. బాన్సువాడ నియోజకవర్గం డబుల్ బెడ్రూమ్ ఇళ్ల నిర్మాణంలో రాష్ట్రంలో నెంబర్ వన్గా నిలిచిందన్నారు. ప్రభుత్వం మారిన తర్వాత కూడా మూడు విడతలుగా బిల్లులు ఇచ్చారన్నారు.
డబ్బులు తీసుకొచ్చిండు. గవర్నమెంట్ మారిన తర్వాత కూడా ఇంకొన్ని ఇంకా ఇరవై ఐదు కోట్ల వరకు బిల్లులు ఉన్నాయని చెప్పాడు. అవి కూడా త్వరలోనే బిల్లులు చెల్లించేసి అందరికీ ఇండ్లు కట్టుకున్న వాళ్ళందరికీ బిల్లులు చెల్లించి అందరికీ అందరికీ న్యాయం చేస్తానని చెప్పడం జరిగింది. వాళ్ళ తరఫు నుంచి, సార్ తరఫు నుంచి మేము కూడా చెప్తున్నాం. మేము కూడా ఈ విషయంలో బిల్లులు ఆగిపోయిన దాని విషయంలో ఏఈ గారిని తీసుకొని ఈ క్యూసీ చేపించే బాధ్యత మాది, ఫైనల్ చేపించే బాధ్యత మాది. ఆ బిల్లుల్ని తీసుకొచ్చి ప్రజలకు పంపి పంపిణీ చేసే బాధ్యత మేము తీసుకుంటున్నామని మేము మీడియా ద్వారా తెలియజేస్తున్నాం. మంది విలేకరులు, విలేకరి అంటే ప్రభుత్వానికి ప్రజలకు వారధిగా సన్నదిగా ఉండి పనిచేయాలి. ప్రజల్లో ఉండే సమస్యలను లేవనెత్తి ఆ సమస్య పరిష్కారం అయ్యే దిశగా ప్రయత్నం చేయాలి. అది విలేకరి లక్షణం. ఆడ లేని సమస్యను సృష్టించి ప్రజల్ని గందరగోళం పెట్టి దానికి మీరు లబ్ధి చేసుకోవాలని చేయడం అది కరెక్ట్ కాదు. ఒక విలేకరిని బెదిరించారు అంటే ఎవరు బెదిరించలేదు. వాంటెడ్గా పేరు రాసి ఫలానా వ్యక్తి దగ్గర డబ్బులు ఉన్నాయంటే ఎవరు అన్నారో నిరూపిస్తావా అని అడగడం జరిగింది. అది కూడా జరగకపోతే తప్ప, అది అడగకపోవడం తప్ప. ఆయన నిరూపించలేదు, తప్పైందని చెప్పాడు, సరిపోయిందని చెప్పుకున్నాము. తప్పు అయిందని చెప్పడం బాగా అది భావ్యం అనిపించింది. తప్పు తప్పు చేసిండు, తప్పు అయిందని చెప్పాడు, సరిపోయిందని ఊరుకున్నాం. ఆహా, విలేకరులకు బెదిరిస్తారంటే ఎవరు బెదిరించలేదు, అది తప్పు. వాంటెడ్లో ఒక పేరు, ఎవరైనా పేరు ఆరోపించినప్పుడు వివరణ అడిగే అవసరం ఉంది, వివరణ అడగాలి. వివరణ అడగకుండా డైరెక్ట్ పేరు రాశాడు. ఎలా రాశావు, ఎందుకు రాశావు అని అడగడం జరిగింది తప్ప ఎవరు బెదిరియలేదు, ఎవరు ఏం చేయలేదు.